నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను మా ఫ్రెండ్ ఇందిర గారి ఇల్లు చూపిస్తున్నానండి. ఇది three B H K flat, west facing flat అండి. ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. వాల్ డెకర్స్, వాల్ పేపర్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇదిగోండి, మనకి బయట నుంచే అర్థమవుతుంది వీళ్ళకి గ్రీనరీ అంటే చాలా ఇష్టం అనేది. వాల్ పేపర్ చూడండి, షూ ర్యాక్ వెనకాల అలాగే మెయిన్ డోర్ పక్కన అంతా బ్యాంబూ డిజైన్తో వచ్చిన వాల్ వాల్ పేపర్ వచ్చిందనమాట. ఈ షూ ర్యాక్ కూడా చూడండి, పక్కనే ప్లాంటర్స్, ఇప్పుడు మనకి హోటల్స్లో అది కూడా వుడ్తో చేసిన బాక్సులు లాంటివి పెట్టి అందులో ప్లాంట్స్ పెడుతున్నారు కదండి, ఆ టైప్లో చేయించారు. షూ ర్యాక్ కూడా చూడండి చాలా బాగుంది. ఇదిగోండి, మెయిన్ డోర్ దగ్గర మనకి గడపకి డిజైన్ ఉంది. ఇదిగోండి, ప్లాంటర్ కూడా చాలా బాగుంది చూడండి. ఇలా బాక్స్ టైప్లో చేయించి వుడ్తో ఇందులో కుండీ పెట్టారనమాట, చాలా అందంగా ఉంది. ఇది మెయిన్ డోర్ గడప మీద చాలా డిజైన్ అందరూ వేస్తారు, చాలా బాగుంటుంది. గడపకి ముందు మళ్ళీ ఒక గ్రానైట్, బ్లాక్ గ్రానైట్ పెట్టి దాని మీద డిజైన్ ఉందండి, అది చాలా బాగుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. స్ట్రైట్ హాల్ ఉంటుందన్నమాట. త్రీ బెడ్రూమ్ హౌస్ అండి. మనం ఇలా లోపలికి వెళ్ళగానే ఎదురుగా సోఫా సెట్ వేశారనమాట. వెనకాల డైనింగ్ ఉంటుంది. డైనింగ్కి లివింగ్కి మధ్యలో పార్టీషన్ వచ్చిందండి. స్ట్రైట్ హాల్, ఇలా రైట్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చి వెనకాల రైట్ సైడ్ అంటే ఆగ్నేయంలో కిచెన్ వచ్చిందనమాట. ఈ సోఫాకి ఎదురుగా అంటే మనం లోపలికి ఇలా ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ వాల్ వైపు సోఫా సెట్ వేశారు. రైట్ సైడ్ టీవీ యూనిట్ వచ్చిందండి. టీవీ యూనిట్ కూడా సింపుల్గా వచ్చింది. అంతా ఈ ప్లాంట్స్ చూడండి, ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ పెట్టారు కానీ చాలా బాగుందన్నమాట. అంటే ప్లాంట్స్ పెడితే మనకి ఇంటికి అందం వస్తుందండి. న్యాచురల్ ప్లాంట్స్ మెయింటైన్ చేయలేము అనుకుంటే ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ పెట్టినా చాలా బాగుందన్నమాట. అలాగే వాల్ క్లాక్ చూడండి, అసలు వాల్ డెకర్స్ అయితే చాలా బాగున్నాయి ఇంట్లో. వాల్ క్లాక్ కూడా అసలు ఈ వాల్ మొత్తానికి చాలా అందం వచ్చిందనమాట క్లాక్ డిజైన్ వల్ల. అలాగే ఇటువైపు సోఫా వెనకాల లైట్ కలర్ వాల్ పేపర్ వచ్చిందండి, సెల్ఫ్ డిజైన్ వచ్చి. ఇక్కడ కూడా ఈ ఫ్రేమ్ పైన ఈ లైట్స్ అది వచ్చి, అంటే వాల్ మొత్తానికి చాలా అందంగా ఉంది. ఈ వాల్ పేపర్స్ కూడా డీసెంట్ కలర్స్ వచ్చి, ఇదిగోండి పార్టీషన్ కూడా ఈ ఐరన్తో వచ్చిందనమాట, కానీ చాలా బాగుంది ఇది కూడా. ఈ వెనకాల డైనింగ్ అండి. ఈ రైట్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, అంటే టీవీకి వెనక వైపు మాస్టర్ బెడ్రూమ్ వచ్చి ఆగ్నేయమూలలో అంటే మాస్టర్ బెడ్రూమ్ బ్యాక్కి ఆగ్నేయమూలలో కిచెన్ వస్తుంది. ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ పార్టీషన్కి వెనకాల గెస్ట్ బెడ్రూమ్, చైల్డ్ బెడ్రూమ్ వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇది స్ట్రైట్ హాల్. డెకరేషన్ అయితే చాలా డీసెంట్గా చాలా నీట్గా ఉందన్నమాట. ఇదిగోండి బ్రౌన్ కలర్ సోఫా. ఈ పైన ప్రతి వాల్కి ఏదో ఒక సీనరీ కానీ అలా ఫ్రేమ్స్ పెట్టి చాలా బాగుందండి. వెనకాల ఈ మాస్టర్ బెడ్రూమ్కి కిచెన్కి మధ్యలో ఉన్న వాళ్ళకి మంచి సీనరీ పెట్టారు. అంటే వాళ్ళు ఊరికే ఖాళీగా ఉండేదానికంటే ఇలా ఏదో ఒక డెకరేటివ్ పీస్ పెడితేనే చాలా లుక్ వచ్చేస్తుందండి. సీలింగ్ కూడా లివింగ్ ఏరియాలో ఇలా వైట్ అంటే చుట్టూ బార్డర్ వుడెన్తో వచ్చి మధ్యలో వైట్ వచ్చిందనమాట సీలింగ్ ఇది. అలాగే డైనింగ్ ఏరియాలో మళ్ళీ మధ్యలో వుడెన్ ఇది వచ్చి చుట్టూ వైట్ వచ్చిందండి సీలింగ్. స్ట్రైట్ హాల్లో సగం వరకు ఒక డిజైన్ వచ్చి వెనకాల డైనింగ్ ఏరియాకి ఒక డిజైన్ వచ్చింది. ఇదిగోండి డైనింగ్ ఇలా మధ్యలో వేసి ఈ లెఫ్ట్ సైడ్ క్రాకరీ యూనిట్ వచ్చింది. ఇది లైట్ కలర్ వచ్చి చాలా బాగుందన్నమాట, చాలా డీసెంట్గా ఉంది. ఇక్కడే ఒక వినాయకుడు ఇది పెట్టి ఫౌంటైన్ వచ్చింది. ఈ వెనక్కి బాల్కనీలోకి ఉంటుందండి. ఇక్కడ ఇటు సైడ్ వాళ్ళకి ఒక చిన్న కబోర్డ్ వచ్చి అందులో ఓవెన్ అది వచ్చిందనమాట. ఇదిగోండి పైన చూడండి డైనింగ్ ఏరియాలో సీలింగ్ ఇలా వచ్చిందనమాట. ఇక్కడ సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ వచ్చి ఇక్కడ మా డైనింగ్ టేబుల్ మీద కూడా ఒక ఫ్లవర్ వాజ్. ఇటు నుంచి చూసినా ఎటు నుంచి చూసినా ఈ హాల్ చాలా అందంగా ఉందండి. పార్టీషన్ ఉండడం వల్ల సపరేట్ రూమ్ లాగా ఉంది, చాలా లుక్ వచ్చింది. ప్రతి వాల్కి ఏదో ఒక సీనరీ కానీ అసలు అంటే వాల్ క్లాక్ పెట్టినా ఆ వాల్ క్లాక్ కూడా మంచి డిజైనర్ పీస్ పెట్టారనమాట. దాంతో చాలా అందంగా ఉంది. ఇదిగోండి డైనింగ్ ఏరియాలో ఒకవైపు అంతా క్రాకరీ యూనిట్ వచ్చి ఇంకోవైపు ఓవెన్ వచ్చిందనమాట. చూడండి ఇది కిచెన్ అండి. ఈ కిచెన్లో కూడా లైట్ పింక్ షేడ్తో వచ్చిన డెకోలం పెట్టారు, చాలా నీట్గా ఉంది. మనం ఇలా కిచెన్లోకి ఎంటర్ అవగానే రైట్ సైడ్ ఫ్రిడ్జ్ వచ్చింది. దీని పక్కనే సింక్, అలాగే డిష్ వాషర్ అనమాట.
సింక్ పైనే వాటర్ ప్యూరిఫైయర్ వచ్చిందండి. ఇదిగో చూడండి, మనం ఇలా లోపలికి రాగానే రైట్ సైడ్ ఫ్రిడ్జ్ వచ్చింది. మళ్ళీ పైన అంతా లాఫ్ట్ వచ్చి ఈ ఫ్రిడ్జ్ పక్కనే ఈ ఏరియా అంతా సింక్, సింక్ పక్కనే కింద డిష్ వాషర్ కూడా వచ్చేసింది. చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. అంటే ఈ ఇక్కడ నుంచి బయటికి యూటిలిటీ ఏరియా వచ్చి అక్కడ వాషింగ్ మెషిన్ వస్తుంది. ఇది ఎల్ షేప్లో వచ్చిందండి కిచెన్ ప్లాట్ఫామ్. పైనంతా వైట్ లాఫ్ట్, అలాగే కింద అల్మార్ అంతా వైట్ వచ్చి ప్లాట్ఫామ్ కింద వైపు అంతా మంచి లైట్ పింక్ కలర్ డెకోలం వచ్చిందనమాట. ఇక్కడ స్టవ్ కూడా చూడండి, కంప్లీట్గా ఈ కార్నర్కి పెట్టేశారు. అంటే జనరల్గా మధ్యలో పెడితే కొంచెం ప్లేస్ వేస్ట్ అయినట్టుగానే అనిపిస్తుందండి. ఇప్పుడు కంప్లీట్గా కార్నర్లో వచ్చింది స్టవ్, అంటే కంప్లీట్ ఆగ్నేయమూలలో వచ్చిందనమాట. దాంతో మనకి ప్లాట్ఫామ్ చాలా ఎక్కువ ఉన్నట్టుగా ఉంటుంది. నాకు ఇదైతే చాలా నచ్చిందండి. మా ఇంట్లో కూడా మాకు ఈ ప్లాట్ఫామ్కి మధ్యలో స్టవ్ పెట్టాం అనమాట. దాంతో ఇటువైపు ప్లేస్ వేస్ట్ అయినట్టుగా ఉంటుంది, ప్లేస్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇలా కంప్లీట్గా కార్నర్కి పెడితే ప్లేస్ ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది. నాకైతే ఈ ఐడియా అయితే బాగా నచ్చిందండి. పక్కనే కిటికీ కూడా ఉంది, దాంతో కొంచెం వెంటిలేషన్ కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ కిచెన్లో ఈశాన్యములో దేవుడికి ఇలా పెట్టించారండి. అంటే మరీ పూజలు ఎక్కువ చే చే చేసేవాళ్ళు అయితే సపరేట్ మందిరాలు పెట్టించుకుంటారు, కానీ ఇలా అప్పుడప్పుడు అంటే మామూలుగా దీపం పెట్టుకుని దండం పెట్టుకుని అంటే వరకే చేస్తాం కదా చాలా. నేను కూడా నేనైతే అంతేనండి. ఇలా వీళ్ళు కూడా ఈ కార్నర్లో పైన ఒక చిన్న అరలాగా పెట్టించేసారనమాట దేవుడికి. ఇదిగోండి బయట ఇది యూటిలిటీ ఏరియా. ఈ వాషింగ్ మెషిన్ పైన మళ్ళీ స్టోరేజ్ అంతా పెట్టుకోవడానికి వచ్చిందనమాట. ఇది చాలా బాగుంది, కలర్ కూడా లైట్ పింక్ కలర్. అసలు ఈ కంప్లీట్ ఈ కిచెన్కి ఈశాన్యములో ఈ పైన దేవుడిది వచ్చి చాలా బాగుందండి. తర్వాత ఇప్పుడు హాల్లోంచి ఈ కిచెన్కి ఆపోజిట్లోనే హాల్లోంచి లెఫ్ట్ సైడ్లో చైల్డ్ బెడ్రూమ్ వస్తుంది అనమాట. ఇది చూడండి, గ్లాస్ డోర్ మొత్తం ఇది కల్పవృక్షంలా వచ్చింది డిజైన్. లైట్ బ్లూకి స్లైడింగ్ డోర్స్ అనమాట. వార్డ్రోబ్ మొత్తం ఈ కల్పవృక్షం డిజైన్లో వచ్చి చాలా బాగుంది. మనం ఇలా లోపలికి ఎంటర్ అవుతుంటేనే ఈ ఎదురుగా ఉన్న వాల్ మొత్తం వార్డ్రోబ్ ఉండి ఈ గ్లాస్ డోర్స్ అనమాట ఇవి. ఇది చాలా బాగుంది. అలాగే ఈ బెడ్రూమ్లోంచి బాల్కనీలో కూడా బయటికి డోర్ ఉంటుందండి. అదనమాట ఈ బాల్కనీలోకి వెళ్ళే డోర్ అది. ఈ ఈ మంచం వెనకాల కూడా మంచి light green greenish colour wallpaper వచ్చింది. ఇదిగోండి లైట్ గ్రీన్ కలర్ అనమాట, సెల్ఫ్ డిజైన్లో వచ్చి చాలా డీసెంట్గా ఉంది. ఇక్కడ ఇప్పుడు ఇటువైపు వాల్కి చూడండి, ఇక్కడ ఒక వాల్ క్లాక్ ఉంటుంది. ఆ వాల్ క్లాక్ కూడా మంచి డెకరేటివ్ పీస్లా ఉందన్నమాట. ప్రతి వాల్కి మంచి మంచి వాల్ క్లాక్స్ పెట్టారండి ప్రతి రూమ్లో కూడా, చాలా బాగున్నాయి. అలాగే వాల్ పేపర్స్ కూడా చాలా చాలా డీసెంట్గా ఉన్నాయన్నమాట. ఇది వాష్రూమ్ వచ్చింది. ఈ వాల్ క్లాక్ అయితే చూడండి ఎంత అందంగా ఉందో. ఇదే మంచి షో పీస్లా ఉంది. ప్రతి రూమ్లో ఇలా సీనరీస్ కానీ ప్రతి డెకరేటివ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడు హాల్లోంచి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. టీవీ యూనిట్ వెనకే మాస్టర్ బెడ్రూమ్ అనమాట. నైరుతి మూలలో ఉంటుంది కదండి మాస్టర్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ కూడా వుడ్తో అంతా టీవీ యూనిట్ డిజైన్ వచ్చి ఈ ఇక్కడి నుంచే మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్. మనం ఇలా ఎంటర్ అవగానే ఈ తులిప్స్ డిజైన్ ఉంది కదండి, ఇది విండోకి బ్లైండ్ అనమాట. అసలు చాలా బాగుంది డిజైన్, మంచి తులిప్స్ డిజైన్. ఈ పైన సీలింగ్ కూడా చాలా డీసెంట్గా సింపుల్గా ఉండి బాగుంది. అలాగే బెడ్కి రెండు వైపులా చూడండి ఎల్లో అండ్ రెడ్ కలర్లో షో పీసెస్ అది పెట్టుకోవడానికి అది చాలా బాగుంది. చాలా సింపుల్గా చాలా డీసెంట్గా ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఇది light cream colour wallpaper అనమాట ఈ వాల్ మొత్తానికి. అసలు వాల్ పేపర్స్తో అయితే రూమ్ అందమే మారిపోతుందండి, చాలా బాగుంటున్నాయి.
ఇక్కడ ఇది గ్లాస్, ఈ కబోర్డ్ కూడా గ్లాస్ డోర్సే వచ్చినాయి. ఇది చూడండి డిజైన్ చాలా బాగుంది. ఇక్కడ మళ్ళీ ఒక టీవీ యూనిట్ వచ్చింది అనమాట. పైన ఈ వాల్ క్లాక్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. టీవీ పైన ఇక్కడ వాల్ క్లాక్ పెట్టారు, ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ క్లోజెట్ ఉందన్నమాట. ఈ వాష్రూమ్ పక్కనే క్లోజెట్ వచ్చి ఇది కూడా మంచి డిజైన్, క్రీమ్ కలర్ మీద పింక్ ఫ్లవర్స్తో ఒక చెట్టు డిజైన్ వచ్చి చాలా అందంగా ఉంది. ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ అది వచ్చిందండి. డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ వచ్చి చాలా నీట్గా ఉంది, క్లోజెట్లోనే వచ్చిందనమాట. ఇక్కడ ఒక వార్డ్రోబు, ఈ టీవీ యూనిట్ పక్కన ఒక వార్డ్రోబ్ వచ్చింది. అంటే మొత్తం కొంతమంది అయితే టీవీ యూనిట్ ఉన్న దగ్గరే మొత్తం అంతా అది కూడా వార్డ్రోబ్ పెట్టిస్తున్నారు. ఇక్కడ ఎలాగో క్లోజెట్లో వచ్చింది కాబట్టి మిగిలిన మాస్టర్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్లో కూడా వార్డ్రోబ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ వార్డ్రోబ్ కొంచెం తగ్గించి టీవీ యూనిట్ పెట్టారనమాట. ఇదిగోండి ఇక్కడ ఈ ఈ షో పీసెస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ప్లాంట్, ఇండోర్ ప్లాంట్, ఈ తులిప్ డిజైన్ అయితే బ్లైండ్ చాలా బాగుంది. ఇదిగోండి ఈ డెకరేటివ్ పీస్, ఇది కూడా ఎల్లో అండ్ రెడ్ చాలా బాగుంది. ఇది ఆన్లైన్లో తెప్పించారంటండి. చాలా నీట్గా ఉంది. అసలు రూమ్కి అందం వచ్చేసింది అనమాట. బెడ్కి అటు ఇటు రెండు వైపులా అవి వచ్చి మనం ఇలా రూమ్లోకి ఎంటర్ అవుతుండగానే మంచి షో పీసెస్, అసలు చాలా లుక్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇప్పుడు స్ట్రైట్ హాల్ నుంచి మనం లోపలికి రాగానే రైట్ సైడ్ మాస్టర్ బెడ్రూము, వెనకాల కిచెన్ వచ్చి left side guest bedroom, child bedroom వచ్చినాయండి. ఇదిగోండి ఇక్కడ హాల్లోంచి ఇక్కడ వాష్ బేసిన్ అనమాట. ఈ వాష్ బేసిన్ వెనకాల మొత్తం గోడకి అంతా మిర్రర్ వచ్చేసింది. ఇక్కడ మళ్ళీ ఒక ఫ్లవర్ వాజ్ పెట్టి చాలా అంటే మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. అన్ని డెకరేటివ్ ఐటమ్స్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ ఇది guest bedroom, sofa cum bed వేశారండి. ఇది అంటే కొంచెం చిన్నగా ఉంటుందన్నమాట ఈ రూము. ఇదిగోండి విండో ఉంది, విండో చుట్టూ వార్డ్రోబ్స్ వచ్చినాయి అనమాట. ఇక్కడ ఈ విండోకి ఉన్న బ్లైండ్ కూడా చూడండి ఎంత మంచి సీనరీ వచ్చింది.
ఇదేదో సీనరీ పెట్టినట్టుగానే ఉందన్నమాట. ఇదేదో కర్టెన్లా లేదు, అంటే బ్లైండ్ కదా, కానీ మంచి డిజైన్ వచ్చి పైన సూట్ కేసులు అది పెట్టుకోవడానికి అంతా లాఫ్ట్ ఉండి కిటికీకి రెండు వైపులా వార్డ్రోబ్స్ వచ్చినాయి. కింద అంత స్టోరేజ్ వచ్చింది. బ్లైండ్ అయితే అసలు మంచి సీనరీ పెట్టినట్టుందండి. ఇది సోఫా కమ్ బెడ్ అనమాట. అంటే ఎవరైనా ఎక్కువ గెస్ట్లు వస్తే ఇది ముందుకి లాగేస్తే బెడ్లా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా సింగిల్గా అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ వాల్ డెకార్ కూడా అసలు రాధాకృష్ణులు ఉండి చాలా బాగుంది. ఇది కూడా అసలు వాల్ డెకర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా ఈ ఐడియా కూడా బాగుంది. అంటే రూమ్ మొత్తం ఆక్యుపై చేసేసి ఉండకుండా ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడే ముందుకు లాక్కుని మిగిలినప్పుడు వెనక్కి జరిపేసుకుంటే రూమ్ స్పేషియస్గా ఉంటుంది. చూడటానికి కూడా చాలా బాగుంది. అసలు నాకైతే ఈ బ్లైండ్ అయితే చాలా నచ్చేసిందండి. ఈ ఐడియా అయితే బాగుంది. పైన సూట్ కేసులే పట్టే అంతగా లాఫ్ట్ వచ్చి అంతా. ఇదిగోండి ఇక్కడి నుంచి బయట బాల్కనీ అనమాట. బాల్కనీలో అయితే ఈ ఆర్టిఫిషియల్ గ్రాస్ వేశారు, ప్లాంట్స్ అన్నీ పెట్టారనమాట. ఇక్కడ మళ్ళీ కొన్ని హ్యాంగింగ్ ప్లాంట్స్కి ఒక మంచి స్టాండ్ తయారు చేయించుకుని హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టి ఇక్కడి నుంచి వ్యూ అయితే అసలు చాలా చాలా బాగుంటుందండి. ఒక ఫారెస్ట్లా ఫారెస్టే ఉంటుంది వెనకాల. ప్లాంట్స్ కూడా బాగున్నాయి. వెనకాలంతా పెద్ద బాల్కనీ వచ్చిందనమాట ఇది. ఇక్కడ నుంచి మొత్తం సిటీ అంతా కనిపిస్తుందండి. చూడండి ఎంత గ్రీన్గా చాలా బాగుంది కదా. ఇదంతా ఫారెస్ట్ అండి, అది చాలా బాగుంటుంది. డిజైన్ వ్యూ అయితే ఇక్కడ కూర్చుంటే ఇంక ప్రపంచాన్ని మర్చిపోవచ్చు అనమాట. అసలు ఈ వాల్ డెకర్స్ అది చూడండి ఎంత అందం వచ్చిందో ఇంటికి. ఇది అందరికి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వాల్ డెకర్స్ కానీ ఈ డిజైనింగ్ నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా ఇంటీరియర్స్ చేయించుకునే వాళ్ళకి, అలాగే వాల్ డెకర్స్ అది కొనుక్కునే వాళ్ళకి కూడా ఒక ఐడియా ఉంటుందనేసి నేను ఇది షేర్ చేస్తున్నాను అనమాట. ఈ కిచెన్లో కూడా ఇలా కార్నర్కి స్టవ్ పెట్టడం కూడా మంచి ఐడియా అండి, చాలా బాగుంది. ప్లేస్ వేస్ట్ అవ్వకుండా చాలా నీట్గా ఉందన్నమాట. కంప్లీట్ కార్నర్లోకి వచ్చి నచ్చితే లైక్ చేయండి. Thank you.